నేను పుట్టపర్తి వెళ్ళి హైదరాబాద్ వస్తున్నాను కర్నూలు దగ్గర మీకు యాక్సిడెంట్ అయింది కదండి ఆ యాక్సిడెంట్ దగ్గర ట్రాఫిక్ జామ్ దూరంగా ట్రాఫిక్ జామ్ అయింది ఎందుకు అంత జామ్ ఆగి ఉంది అండ్ సదర్గా ఆగే ప్లేస్ కాదు ఆగే ఎందుకు ఉంది అని అడిగితే అప్పుడు నా పక్కన కూర్చున్నాడు కాబట్టి డ్రైవర్కి తెలుసు డ్రైవరు అక్కడ కాలిపోతున్నట్టుంది మ్యామ్ బస్సు కాలుతుంది అక్కడ సరే గబ్బాబాయి ఏదైనా హెల్ప్కి వెళ్దామో అసలు ఏమన్నా పోలీసులు వచ్చారా లేదా అని నేను గబ్బాబా కారు దిగి వెళ్ళానండి వెళ్ళేసరికి బస్సు తగలబడిపోతుంది కొంతమంది కింద ఏడు కూర్చుని ఏడుస్తున్నారు ఎవరెవరు ఉన్నారని ఏడుస్తున్నారు కొంతమంది టెన్షన్ పడుతున్నారు ఇలా ఉన్నారు ఆ బస్సుకు సంబంధించిన వాళ్ళు అలా ఆ వాళ్ళ పరిస్థితి అలా ఉంది ఇంకా మిగిలిన వాళ్ళు వాళ్ళ ఫోన్లు అన్నీ కూడా పాపం అందులో కాలిపోయాయి చాలా మంది దగ్గర ఏమి బయటకు వచ్చిన వాళ్ళ దగ్గర ఏమీ రాలేదు అక్కడ ఉన్న మిగిలిన జనం అండి మొబైల్స్తో వీడియోస్ తీసుకుంటున్నారండి ఎవరైనా పోలీస్కి కాల్ చేయలేదు నేను కార్ దగ్గర వచ్చే హడావుల్లో ఫోన్ ఏమో కార్లో వదిలేశాను ఫోన్ వర్షం పడిపోతుందో పక్క నుంచి ఫోన్లు ఫోన్ టచ్ చేయడానికి కూడా ఎవరిదైనా అడిగి తీసుకుని టచ్ చేద్దామని వర్షానికి తడిచి అది పనిచేయట్లేదు నేను మళ్ళీ గబగబా కార్ దగ్గరికి వెళ్ళి వెంటనే కర్నూలు ఎస్పీ గారికి అండ్ ఎస్బీ ఇన్స్పెక్టర్ గారికి కాల్ చేశానండి లక్కీగా ఎప్పుడో నెంబర్స్ ఉన్నాయి కాల్ చేస్తే వాళ్ళు ఇమీడియట్లీ రెస్పాండ్ అయ్యారు వాళ్ళు రెస్పాండ్ అయినా కాసేపటికి రూరల్ సిఏ గారి బృందం అంట వాళ్ళు వచ్చారు దాని ముందే ఫైర్ ఫైర్ స్టేషన్ వాళ్ళు వచ్చేసారు అండ్ ముందు ఫైర్ స్టేషన్ వాళ్ళని నెక్స్ట్ నెక్స్ట్ ఫైర్ సిబ్బంది నెక్స్ట్ పోలీ అంబులెన్స్ పోలీసు వారు వీళ్ళందరూ వచ్చేసారండి అప్పటికే ఒక ప్రైవేట్ వెహికల్ ఒక ఆరుగురిని హాస్పిటల్ పంపించారు నాతో ఇంకొక అతనే ఇంకొక అతను ఎవరు హరీష్ అంట ధర్మవరం చెందిన అతని పాపం చాలా మంచి వ్యక్తి ఆయన కూడా ఆయన ఒక ఆరుగురిని ప్రైవేట్ వెహికల్ ఎక్కించి పంపించారు తర్వాత వీళ్ళు వచ్చాక ఒక ఐదుగురిని అంబులెన్స్ లో ఎక్కించడం జరిగింది ఆయన తీసి తీసు ఆ తర్వాత ఈ లోపలనే మొత్తం ఎస్పీ గారు పోలీస్ సిబ్బంది అందరూ వచ్చేసారు అసలు ఆ మాంసపు ముద్దలు కాదండి నిజం చెప్పాలంటే చాలా దారుణం అది అస్తి పంజరాలు అలా సీట్లలోనే చూసేసరికి అసలు నాకైతే వల్ల కాలేదు ఎవరైనా ఫ్యామిలీ అండి చాలా ఆ ఫ్యామిలీ ఎంత బాధపడుతూ ఉంటారు నేను అది తట్టుకోలేకపోయాను మరిన్ని వీడియోస్ కోసం మన సిద్ధం స్టూడియోస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి జై జగనన్న